హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, వల్లేవారిపల్లె గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా అండి. ఇక్కడ వచ్చేసి ఇట్లా ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఇట్లా బ్రహ్మోత్సవాలు జరిగాయన్నమాట. నరసింహస్వామి టెంపుల్ ఉందండి, చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్ కూడా. అలాగే మేము ఇరవై ఐదో తారీఖున వెళ్ళాము. ఎడ్లబండ లాగే కార్యక్రమం జరిగిందనమాట. చాలా ఉత్కంఠభరితంగా సాగిందండి. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది, సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది, థర్డ్ ప్రైజ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరికి వచ్చింది అనేది చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూడండి, గెలిచిన వారికి బహుమతులు కూడా మొదటి ప్రైజ్ ఏమో నలభై వేలు, రెండో ప్రైజ్ ముప్పై, మూడో ప్రైజ్ నలభై ఇరవై వేలు, నాలుగో ప్రైజ్ పదివేలు అనమాట. ఫార్టీ థౌజండ్ ఫస్ట్ ప్రైజు. చూస్తున్నారు కదా, అలాగే చూడండి చివరి వరకు చాలా బాగా జరిగిందండి. అలాగే వెళ్ళే వల్లేవారిపల్లె గ్రామం నుంచి వెళ్ళేటప్పుడు ఇట్లా బద్వేలు చెరువు ఉందన్నమాట, అది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే టెంపుల్ ఎలా ఉంది అనేది కూడా చూపించేస్తాను, చూడండి. నరసింహస్వామి అయితే చాలా బాగుందండి టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఆ దేవుణ్ణి దర్శించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, కమెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది. ఇంతవరకు మన channel two thousand three hundred subscribers reach అయిందండి. చాలా thanks అండి దానికి కూడా. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియోస్ని చివరి వరకు కూడా చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ లైక్ మీరు ఎంత చక్కగా లైక్ చేస్తే అంత ఎక్కువ రీచ్ వస్తుందన్నమాట మన వీడియోస్కి. చూస్తున్నారు కదా, వల్లేవారి గ్రామంకి మనం రీచ్ అయిపోయినాము. చాలా జనాలు వచ్చారండి. వెహికల్స్ అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నేను చూపించేస్తాను ఈ వీడియో అంతా. అందరూ చూడండి వెళ్తున్నారు. ఏ చాలా బాగా వచ్చారండి. ఈ ఎడ్ల బండ లాగే కార్యక్రమం అనేది ఫస్ట్ టైం చూశాను నేను కూడా. అలాగే మీతో కూడా షేర్ చేద్దాము, మీరు కూడా చూస్తారనేసి వీడియో తీశాను. అలాగే ఈ ఎడ్ల బండ కార్యక్రమంలో ఎవరెవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు ఈ ఊరి వాళ్ళేనా అనే విషయం కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇట్లా చూడండి, జాతర జరిగింది కదా తిరునాళ్ళలాగా. ఇట్లా అన్ని బొమ్మలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. అలాగే టెంపుల్ కూడా నేను చూపించేస్తాను, చూసేయండి చివరి వరకు.
చూడండి ఫ్రెండ్స్, మన టెంపుల్లోకి వచ్చేసాము.
అమ్మ ఇచ్చేటి అమ్మవారికి మళ్ళీ సాయంత్రం అలంకారాలు.
చాలా బాగుంది మా టెంపుల్. ఫస్ట్ టైం వచ్చాము మేము.
ఏమిది?
ఇక్కడే బద్వేలు.
మరి
ఉమ్.
మా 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 తాకకూడదురా, తాకకూడదు.
ఓకే.
ఇదేనా మహదేవ్ బొట్టు పట్టు నువ్వు నేను పెడతా.
మా.
ఐదవ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత చింతన స్వామి ఆశీస్సులతో సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. కేక, కేక, ఆహా! కేక, కేక, ఆహా! ఆ, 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 ఆ. ఆహా! కేక, కేక, సూర్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలము రెడీగా ఉండాలని చివరి దశలు. ఆహా! కేక, కేక, ఆ, ఆ, ఆ. ఆహా! కేక, కేక, ఆ. ఆహా! కేక, కేక, ఆ, ఆ.
చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చిన బుల్స్ వచ్చేసి ఇవే అనమాట. మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లె గ్రామం అనమాట. వీళ్ళే అండి ఫస్ట్ వచ్చింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వాళ్ళకి బహుమతి ఏమి ఇచ్చారనేది అంతా కూడా వీడియోలో ఉందండి, చివరి వరకు చూడండి. Last is bus but not least అంటారు కదా, అలాగే సిక్స్న పాల్గొన్నారండి. వీళ్ళే ఫస్ట్ వచ్చారు చూడండి.
ఆశీస్సులతో మూలియ ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా! కేక, కేక, ఆ, ఆ, ఆ.
అక్కడనైనా మహదేవ్.
మూడు వందల యాభై అడుగుల నిమిషం రెండవ జత రెడీగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్ గారు నాలుగవ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి. కేక, కేక, ఆ, ఆ. గాలి గాలి అంటే ఐదవ జతగా పరిశీలతో సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం రెడీగా ఉన్నారు. ఆహా! కేక, కేక, ఆ. కేక, కేక, ఆ, ఆ. ఆహా! కేక, కేక, ఆ, ఆ, ఆ.
లింగారెడ్డి బుల్స్ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు రాజు. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా? అమ్మా ముగ్గేసే వాళ్ళు కోట్లు ముగ్గేసే వాళ్ళు ఎక్కడైనా రావాలా? ఆహా! మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక కేక ఆ, ఆ, ఆ. ఆహా! కేక కేక ఆ, ఆ. ఆహా! మీకు సమయం ఆఖరి నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! ఆ, ఆ, ఆ. డ్రాలో రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్ గారు, వల్లేరువారిపల్లి గ్రామం, గోపవరం మండలం వారు. ఏమన్నా కాడేదించడం ప్రదర్శన జరుగుతున్న సమయంలో కర్ర తిప్పి కొట్టడం కానీ తోక ముట్టడం కానీ చేయకూడదు. దయచేసి కమిటీ వారికి సహకరించాలి మరి. ఆహా! కేక కేక ఆ, ఆ. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసలవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
చెప్పండి.
పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా. పందానికి వచ్చినాం, ఫస్ట్ బహుమతి సాధించినాం. ఏడ పోయినా ఫస్టా సెకండా ఎక్కడ వెళ్ళినా మన ఆంధ్ర వరకు అది.
ఇప్పటికి ఎన్నిసార్లు పాల్గొన్నారు మీరు?
ముప్పై పందాలు పాల్గొన్నాం, ఇరవై ఫస్ట్, సెకండ్ పది.
సెకండ్ పది వచ్చినాయి.
మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల నూట ముప్పై ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి సాధించిన వారు పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి సాధించిన వారు బండి వర్ధన్ గారు, వల్లెరవారిపల్లి గ్రామం, గోపవరం మండలం వారు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి బుల్స్ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాజోరుపేట గ్రామం, చాపాడు మండలం వారు రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి సాధించిన వారు సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల ఐదు వందల యాభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతి సాధించిన వారు గట్టిగా చెప్పాలి కొట్టారు మరి. మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు. రెండో బహుమతి సాధించిన వారు పాపమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వెయ్యి రెండు అడుగుల దూరాన్ని లాగి ముప్పై వేల నూట పదహారు సాధించారు. సమర్పించిన వారు గుర్రంపాటి తిరుపాటి రెడ్డి గారు. గట్టిగా. గుర్రంపాటి తిరుపాటి రెడ్డి గారు గట్టిగా. మూడో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్ గారు, వల్లవారిపల్లి గ్రామం, గోపవరం మండలం వారు. సమర్పించిన వారు గుర్రంపాటి కృష్ణారెడ్డి గారు, శ్రీమతి భార్గవి గారు. క్లాప్స్ కొట్టారు గట్టిగా, క్లాప్స్ కొట్టారు మరి. నాలుగో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి పుల్స్ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాజోరుపేట. సమర్పించిన వారు గుర్రంపాటి పోల్రెడ్డి గారు, రామసుబ్బమ్మ గారు, శ్రీమతి.
క్లాస్ కొట్టాలి గట్టిగా, క్లాస్ కొట్టాలి మరి. రాజారిపేట క్లాస్ కొట్టాలి గట్టిగా, క్లాస్ మరి. ఐదో బహుమతి సాధించిన వారు సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు. తాడు కాదు, ఐదోది రానా. ఐదో బహుమతి ఐదు వేల పదాలు ప్రకటించిన వారు గుర్రంపాటి రాజశేఖర రెడ్డి గారు, శ్రీమతి అనసూయ గారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. బహుమతి రాని జత కూడా కన్సలేషన్ బహుమతి ఉంది. తలారి మాధవరాయుడు గారు, పెద్దవంతర గ్రామం, కొలిమిగుండ్ల మండలం వారు రావాలా. గట్టిగా.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for time. Bye friends.